సోదరులందరికీ నమస్కారం. సోదరులారా, నేను ఎన్టీఆర్ గారు 80 పార్టీ పెట్టినప్పటి నుంచి 83 నుంచి పార్టీ కోసం అహర్నిశలు పనిచేసినాము. పార్టీ మండల ప్రెసిడెంట్గా 3 తూర్లు పనిచేసిన, తర్వాత ఆదోని టౌన్ ప్రెసిడెంట్గా ఒక తూరి పనిచేసిన, తర్వాత సింగిల్ విండో అధ్యక్షునిగా 3 తూర్లు సింగిల్ విండో అధ్యక్షునిగా, 2 తూర్లు ఒక తూరు ప్రతిపక్ష లీడర్గా పనిచేసిన, జిల్లా కోఆపరేటివ్ సొసైటీ డైరెక్టర్గా కూడా పనిచేసిన ఒక తూరి, మరి మార్కెట్ యార్డ్ చైర్మన్గా కూడా పార్టీకి పనిచేసిన, తర్వాత ఇది మా చైర్మన్గా కూడా అగ్రికల్చర్ దానికి చైర్మన్గా కూడా పనిచేసినాను.
ప్రెస్ మీట్లో ఉన్నాను, తర్వాత హలో, అదే ప్రెస్ మీట్లో ఉన్నా, తర్వాత చేస్తాను.
మరి నా పార్టీ యాక్టివిటీ చూసి పార్టీ పదవులు కంటిన్యూ జిల్లా జాయింట్ సెక్రటరీగా కూడా ఒక తూరి పనిచేసిన, market yard vice చైర్మన్గా కూడా చేసిన.
Market director, vice chairman
తర్వాత వచ్చేసి పార్టీ నా పద్ధతులు పార్టీకి సేవ చేసేది చూసి ఇన్ని తూర్లు పట్టణ అధ్యక్షుడిగా చేసినారు, మరి జిల్లా జాయింట్ సెక్రటరీగా చేసినారు, మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్గా కూడా నియమించినారు.
secretary.
మరి దాన్ని బట్టి మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్గా కూడా చేసిన. ఇప్పుడు మార్కెట్ యార్డ్ చైర్మన్గా పదవి ఖాళీ అయింది కాబట్టి ఇప్పుడు కొత్తగా మార్కెట్ యార్డ్ చైర్మన్కి అప్లికేషన్ పెట్టింటిని. అది అనుకోకుండా మగవాళ్ళు క్యాన్సల్ చేసి లేడీస్ రిజర్వేషన్ అని వినపడింది. కాబట్టి దానికి మా వైఫ్ కూడా స్టార్టింగ్లో ఆదోని మండలానికి మహిళా అధ్యక్షురాలు కూడా పనిచేసింది. తర్వాత ఇది ఈ కాలువ కూడా పనిచేసింది.
ఉపాధి హామీ.
ఉపాధి హామీ చైర్మన్గా కూడా మా భార్య సోషల్ వర్క్ చేసింది. కాబట్టి మాకు జెంట్స్కి లేదు కాబట్టి లేడీస్కే రిజర్వేషన్ చేసినారంటే మరి మేము మైనార్టీ బీసీ కింద వస్తాము. మరి మా భార్య ఇంటర్మీడియట్ కూడా డిస్కంటిన్యూ అయింది. మా భార్యకి ఇవ్వాల్సిందిగా పార్టీని కోరుతున్నాను. మరి ఇస్తే న్యాయం చేసినట్లు అవుతుంది. మా భార్య బి ఫాతిమా బేగం పేరు ఆమెది. చైర్మన్గా ఆమెకి ఇస్తే మాకు న్యాయం చేసినట్లు అవుతుంది అని చెప్పి పార్టీకి మరీ మరీ కోరుకుంటున్నాను.
చైర్మన్.
ఆదోని మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఖాళీ అయింది కాబట్టి మేము పార్టీకి సేవ చేసినాము. తర్వాత అది జెంట్స్ అనేది చేంజ్ అయింది. లేడీస్ కంటే మా ఫ్యామిలీలో ఒక్కరైనా మా భార్య, ఆమెకి ఇస్తే బాగుంటుందని నేను కోరడం అయింది. కేంద్ర కార్యాలయంలో పోయి పార్టీ ప్రెసిడెంట్కి బయోడేటా ఇచ్చినాము. ఇచ్చి కోరినాము, పెద్దలందరికీ కోరినాము. పెద్దలు పార్టీ మీద సీనియర్ లీడర్ ఎవరెవరు ఉంటే వాళ్ళకందరూ అడిగినాము. నేమా కేంద్ర మంత్రి, తర్వాత అచ్చెన్నాయుడికి అడిగిన. పార్టీలో ఉండే సీనియర్ నాయకులకంతా అప్లికేషన్స్ ఇచ్చినాము, అడిగినాము. మా భార్యకి ఇస్తే బాగుంటుంది, నేను పార్టీకి సేవ చేసినాను కాబట్టి మా భార్య కూడా పార్టీకి అప్పటి నుంచి పార్టీ నెంబరు, మరి పార్టీకి ఆమె కూడా అధ్యక్షురాలుగా స్టార్టింగ్లో చేసింది. ఇప్పుడు ఆమెకి ఇస్తే నాకు ఇచ్చినట్లే అని పార్టీని కోరుతున్నాం.
సార్, రాయలసీమలో అతిపెద్ద మార్కెట్ కదా సార్ ఇది, మన ఆదోని వ్యవసాయ మార్కెట్. జిల్లా అది అంటే జిల్లాలో ఎమ్మెల్యేలు కానీ ఎంపీ కానీ మీకు అంటే ప్రమోషన్ లెటర్ అంటే ఇవ్వండి ఈయనకని చెప్పేసి ఏమైనా లెటర్స్ ఇచ్చినారా సార్?
ఇచ్చినారు,
అందరు ఇచ్చినారా సార్? రెఫరెన్స్ లెటర్ అందరు ఇచ్చినారా?
ఇచ్చినారు. చూపి దేఖా ఇది చేస్తే కదా తీయది. ఎవరు జిల్లా అధ్యక్షునికి కానీ రాష్ట్ర అధ్యక్షునికి, తర్వాత వచ్చేసి ఆదోని ఎమ్మెల్యే గారికి, వీళ్ళందరికీ మరీ మరీ కోరుతూ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. పి Fakhruddin, ఆదోని మాజీ మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్.